వాక్యము తెలియపరుస్తూ ఉంది, రక్షింపబడటానికి సువార్తే మూలాధారం. Jesus Christ సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు కేవలము మన బ్రతుకులలో బయటకు మాత్రమే మార్పు కనబడటం కాదు, మన ఆర్థిక స్థితిలో మార్పు కనబడటం కాదు, మన కుటుంబంలో మార్పు కనబడటం కాదు, నీ హృదయములో వచ్చే మార్పుని రక్షణ యొక్క ప్రారంభంగా నేను మీకు చెప్తాను. సువార్త వలన రక్షణ అనేది మనకు దొరుకుతుంది. ఈరోజు చాలామంది యవ్వన బిడ్డలు ఇంకా ఈ రక్షణ అనుభవాన్ని గురించి అర్థం చేసుకోకుండానే ఉంటూ ఉన్నారు. వారి జీవితాన్ని దేవునికి ఇంకా సమర్పించలేదు. వారి జీవితంలో Jesus Christ ప్రథమ నాయకుడుగా ఇంకా లేడు. వారు సంపూర్ణంగా ప్రభు చేతికి వారి జీవితాన్ని అప్పగించుకోలేదు. ఇంకా కూడా లోక సంబంధమైన నటనలో రెండు పడవల మీద కాళ్ళు వేస్తూనే నడుస్తూ ఉన్నారు. ఓ యవనస్తుడా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నారు. Jesus Christ ను గూర్చిన సువార్త వింటూ ఉన్నప్పుడే నీ ఆత్మ రక్షించబడటానికి నీవు ప్రభు వైపు తిరగాలి, ప్రభు వైపు చూడాలి, ఆయన రక్షణ అనుభవాన్ని నీవు పొందుకోవాలి. ఈరోజు Jesus Christ నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయనకు నీ హృదయాన్ని సమర్పించి ప్రభు చిత్తానికి లోబడాలని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.